గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు.
అధ్యక్ష, ఈరోజు ఏదైతే ఈ యొక్క జిఎస్టీ రిఫార్మ్ ఇప్పటికే చాలామంది సభ్యులు మాట్లాడారు, ఫైనల్గా డిప్యూటీ సీఎం గారు కూడా దీని గురించి మాట్లాడారు. నేను సభ్యులకే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రజలకు కూడా అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఇది ఏ విధంగా పేదల జీవితాల్లో ఒక ప్రభావం చూ చూపబోతుంది, అదే కాకుండా ఇండస్ట్రీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్ అంటే ఏ విధంగా ఆర్థిక వ్యవస్థ ముందుకు పోతుందో అవన్నీ చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అధ్యక్ష, ఈరోజు నా సుదీర్ఘ రాజకీయ అనుభవంలో నేను మొట్టమొదటిసారిగా సిఎస్టీ చూశాను. అప్పుడు కమర్షియల్ ట్యాక్సెస్ అన్నీ ఉండేటివి. ఆ తర్వాత తొంభై నాలుగులో నేను ఫైనాన్స్ మినిస్టర్ అయినప్పుడు ఫస్ట్ టైం కొత్తగా యూరోప్ అంతా కూడా కామన్ కరెన్సీ వ్యాట్ ఒకటి వచ్చింది. దాన్ని అధ్యయనం చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక కమిటీ వేసి గ్రూప్ ఆఫ్ చీఫ్ మినిస్టర్స్ని వివిధ దేశాలు యూరోప్ అంతా తిరిగి రమ్మని చెప్పి మమ్మల్ని పంపించారు. అప్పుడు స్టడీ చేశాం. అది వాల్యూ అడిషన్ ట్యాక్స్ వచ్చింది. ఒకప్పుడు ట్యాక్స్ ఏ విధంగా ఉండేదంటే, ఒక్కొక్కసారి వేరే రాష్ట్రాల నుంచి వస్తువులు కానీ మన ఇంపార్టెంట్ ప్లేస్కి వస్తే ఎంట్రీ ట్యాక్స్ కూడా వేసేవాళ్ళం. అది మొట్టమొదటిసారిగా ముంబైలో స్టార్ట్ అయ్యింది. అది స్టార్ట్ అయ్యి దాన్ని మేము స్టడీ చేసి మనం కూడా దాన్ని ఉపయోగించుకొని అడిషనల్గా వేసే పరిస్థితికి వచ్చాం. దగ్గర దగ్గర పదిహేడు రకాల ట్యాక్సులు, పదమూడు రకాల సర్ఛార్జీలు, ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు లేకపోతే ఇంకో ట్యాక్స్ వేయడం, ఇది ఒక అలవాటుగా పెట్టుకొని ట్యాక్స్ అనేది ఒక కాంప్లికేట్ చేసి వదిలిపెట్టాం. మొట్టమొదటిసారిగా రెండు వేల రెండు రెండు వేలలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జిఎస్టీ తీసుకురావాలని ఆలోచన చేశారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం పట్టించుకోకపోతే మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇప్పటికి కూడా జ్ఞాపకం, ఆ రోజు అరుణ్ శౌరి గారు, అరుణ్ జైట్లీ గారు ఫైనాన్స్ మినిస్టర్. ఆయన అందరితో మాట్లాడి అవసరమైతే మీకు నష్టం వస్తే నష్టం కూడా మేము భర్తీ చేస్తామని చెప్పి కన్విన్స్ చేసి మొట్టమొదటిసారిగా జిఎస్టీ తీసుకొచ్చారు.
ఆ జిఎస్టీ వచ్చిన తర్వాత దిశ ఒక గేమ్ చేంజర్గా తయారైంది. అవన్నీ నేను చూపిస్తాను. ఈరోజు నెక్స్ట్ రిఫార్మ్ జిఎస్టీ రెండో రిఫార్మ్ తీసుకొచ్చారు. ఇది మీరు ఒకసారి చూస్తే నాకు ఏమాత్రం అనుమానం లేదు. నేను ఎప్పుడు కూడా దిశ రిఫార్మ్ అంటే నేను ముందుంటాను. అది నా జీవితంలో ఇప్పుడే కాదు, మొట్టమొదటి నుంచి ఒక ఆర్థిక సంస్కరణలన్నా, ట్యాక్స్ రిఫార్మ్స్ అన్నా, టెక్నాలజీ రిఫార్మ్స్ అన్నా నేను ముందుంటాను. చాలాసార్లు ఒక విషయం చెప్పాను, మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, అభివృద్ధి జరిగితే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తే ఆ ఆదాయంతో సంక్షేమం మళ్ళీ అభివృద్ధి చేయడానికి అవకాశాలు వస్తాయి. మొన్న ఢిల్లీ మీటింగ్లో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, ఎవరైతే సంపద సృష్టించలేరో వాళ్లకు సంక్షేమం ఇచ్చే అధికారం కూడా లేదు. అప్పులు చేసి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తే అది సస్టైనబుల్ కాదనేది నా ప్రగాఢమైన నమ్మకం. నా సుదీర్ఘ రాజకీయంలో ఇదే ప్రాక్టీస్ చేశాను. అందుకే ఈ రిఫార్మ్ వస్తే మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మా ఫైనాన్స్ సెక్రటరీ గారు అందరూ వచ్చి, సార్ మనకు నష్టం వచ్చేస్తుంది, చాలా ఇబ్బందులు వస్తాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడతామంటే, ఆర్థిక ఇబ్బందుల తర్వాత ఫస్ట్ దేశం, రాష్ట్రం ముఖ్యం. మనం అంతా కూడా లాంగ్ టర్మ్ రిఫార్మ్ చూడాలి. It will be a game changer, don't object. First మీరు వెళ్ళి సపోర్ట్ చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి నేనని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ పనే చేశాను. అయితే ఆ దిశ దీంట్లో సైలెంట్ ఫీచర్స్ ఒకసారి చూస్తే మనం నెక్స్ట్ ఈరోజు వచ్చిందంతా కూడా, ఇంత మునుపంతా కూడా ఒక కాంప్లెక్స్ కానీ ఫోర్ టైర్ సిస్టమ్ ఉండేది. ఆ ఫోర్ టైర్ సిస్టంలో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది. ఇందులో కూడా ఒక ఫ్యా ఒకే ప్రోడక్ట్కి సంబంధించిన వేరియస్ బై ప్రోడక్ట్స్ వస్తే ట్యాక్సేషన్ మార్చేసేవాళ్ళు, వేరే స్లాబ్కి పోయేది. దానివల్ల ఎక్కడికక్కడ కాంప్లికేట్ చేసి లేనిపోని సమస్యలు, ట్యాక్స్ పే చేయడం కానీ, అధికారులు వీళ్ళని ఎరా చేయడం కానీ, ఇలాంటి కాంప్లికేషన్స్ అన్నీ ఉండేటివి. ఈరోజు చాలా సింపుల్గా ఫైవ్ టైర్ స్ట్రక్చర్ని రెండే రెండు స్లాబ్లు, ఐదు పద్దెనిమిది, దీనివల్ల నూట నలభై కోట్ల మందికి నాకు ఏమాత్రం అనుమానం లేదు, ప్రతి ఒక్కరికి లాభం కలుగుతుందని మరొక్కసారి ఘంటాపదంగానే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నెక్స్ట్, ఈరోజు ఇక్కడ చూసినప్పుడు కేంద్రం దివాళీ బోనస్ అని చెప్పారు, కానీ మనందరికీ పండుగలు దసరాతో స్టార్ట్ అవుతాయి. ఇరవై రెండు అమలవుతుంది. దసరా నుంచి మనకి దీపావళి వస్తుంది, దీపావళి తర్వాత సంక్రాంతి వస్తుంది. ఈసారి అన్ని పండుగలు ఘనంగా జరుపుకునే అవకాశం వస్తుంది. నిజమైన స్ఫూర్తితో పండుగలు చేసుకోవడానికి పేదవాడికి అవకాశం వస్తుంది అధ్యక్ష. నేను ఎప్పుడు చెప్పేవాడిని, సంక్రాంతికి ఒకసారి కానుక కూడా ఇచ్చాం, పేదవాళ్ళు పండుగ చేసుకోలేరని. ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల తొంభై తొమ్మిది శాతం ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రేట్ ఉన్నారో వాళ్ళకందరికీ జీరో శాతానికి వచ్చేస్తున్నారు. ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ దశ ఓసారి మనందరం చూస్తే కొంతమంది బోల్డ్ రిఫార్మ్స్ చేయగలుగుతారు. బోల్డ్ రిఫార్మ్స్ చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను చూశాను, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చూశాను. రెండు సార్లు కూడా ఏదొచ్చినా కూడా అనునిత్యం ఆలోచిస్తారు. నూతనత్వం ఉండాలి, రిఫార్మ్ ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమం ఏం చెప్పినా ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసే వ్యక్తి. అందుకే పదకొండు సంవత్సరాల్లో ఆయన చేసిన నిర్ణయాలు మీరు చూస్తే ఒకప్పుడు దగ్గర దగ్గర ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ నూట ముప్పై రెండు పర్సెంట్ పెరిగారు ఆయన తీసుకున్న రిఫార్మ్ వల్ల. అంటే రెండు వేల పదిహేడులో అరవై ఐదు లక్షలుంటే ఈరోజు ఒక కోటి యాభై ఒక్క లక్షల మంది ఇండైరెక్ట్ ట్యాక్స్ పేయర్స్ వచ్చారు. ఇంకొక పక్క అధ్యక్ష జిఎస్టీ రిసీప్ట్స్ ఒకసారి మీరు చూస్తే రెండు వందల ఏడు పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యింది. అది కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లుంటే ఈరోజు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు జిఎస్టీ ద్వారా వస్తూ ఉంది. Eighteen percent average growth rate C A G R. ఇది ఒక చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి బోల్డ్ రిఫార్మ్ ఇది. వారిని మనస్ఫూర్తిగా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఈరోజు అధ్యక్ష one nation one vision a victory for cooperative federalism. నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే ఓసారి కొంతమంది ట్యాక్స్ రిఫార్మ్స్ అంటే మన అధికారం పోతా ఉంది, మనం కూడా ట్యాక్స్ వేసుకోవచ్చు, ఎందుకు ఈ ట్యాక్స్ ఇచ్చే వేసే అధికారం వేరే సెంటర్కి ఇస్తున్నారు, ఇలాంటి నాకు కూడా చాలామంది ఇంటలెక్చువల్స్ కూడా చెప్పారు, మీరు అధికారం కోల్పోతున్నారని. నాకు అధికారం కాదు, శాశ్వతంగా ప్రజలకు అధికారం ఇవ్వాలనేదే నా ధ్యేయం. అందుకే వన్ నేషన్ వన్ విజన్ ముందుకెళ్ళామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల యునానిమస్గా కన్సెన్సస్ బిల్డప్ చేశారు ఆల్ స్టేట్స్లో. రెండోది ఒక పొలిటికల్ మెచ్యూరిటీ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చూపించిందో, ఎక్కడా డిసెంట్ లేకుండా అన్ని రాష్ట్ర ప్రభుత్వాల్ని కన్విన్స్ చేసి రిఫార్మ్ తీసుకొచ్చారు. మూడోది ఈరోజు next generation reforms despite growing global instability. ప్రపంచం అంతా కూడా మూడు నాలుగు పర్సెంటే గ్రోత్ రేట్ ఉంటే ఏడు ఎనిమిది ఈ రిఫార్మ్స్లో నాకు ఒకటే నమ్మకం కూడా ఉంది, ఇంకొంచెం కానీ స్ట్రాంగ్గా మనం పనిచేయగలిగిపోతే ప్రపంచంలోనే డబల్ డిజిట్ గ్రోత్ సాధించే ఏకైక దేశం భారతదేశంగానే ఉంటుంది, దాంట్లో అనుమానం కూడా లేదు. అలాంటి ఒక strong leadership, strong headways headway wings విండ్స్కి వ్యతిరేకంగా కూడా ఈరోజు ఆయన పనిచేసి ముందుకు పోయే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ అధ్యక్ష, ఈరోజు ఈ యొక్క రిఫార్మ్ వల్ల మ్యాసివ్ కన్జంప్షన్ బూస్ట్, రెండు లక్షల కోట్ల రూపాయలు ఇండియన్ ఎకానమీలో దీనివల్ల ఇది వచ్చి జనరేట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇది four X P M V A allocations, ten X P L I, ఏదైతే ఇవన్నీ కూడా మనం ఇన్సెంటివ్స్ ఇస్తున్నామో అంత ఇంపాక్ట్ ఈ ఒక్క రిఫార్మ్ వల్ల వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే అధ్యక్ష, virtual cycle of growth, lower taxes, more spending, more spending, higher demand and production. ఎప్పుడైతే హయ్యర్ డిమాండ్ అండ్ ప్రొడక్షన్ వచ్చిందో ఉద్యోగాలు ఎక్కువగా వస్తాయి. మోర్ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మోర్ జాబ్స్ వస్తాయి. మోర్ జాబ్స్ వస్తే wider tax base, wider tax base వస్తే ఆటోమేటిక్గా foundation for even lower taxes again. It is a cycle, ఎక్కడికక్కడ ఒకదానికొకదానికి ఇంపాక్ట్ ఉంటుంది. అలాంటి బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా వీళ్ళు గ్రోత్కి ఉపయోగపడేట్టుగా ఒక మేజర్ బూస్ట్ ఇచ్చే విధంగా ఈ రిఫార్మ్ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇదే దిశ ఇక్కడుండే అందరం కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరవేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ బెనిఫిట్ని డబల్ ఇంజన్ సర్కార్ అటు కేంద్రంలో ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలి, పేదవాళ్లకు ఉపయోగపడాలి, మధ్యతరగతికి లాభం జరగాలని మనం ఆలోచిస్తున్నాం. డైరీ ఎసెన్షియల్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, డీటెయిల్స్గా ఇస్తాను మీకు. Dairy essentials milk, paneer, curd ఐదు నుంచి జీరో పర్సెంట్, గ్రాసరీస్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్, డైలీ ఎసెన్షియల్స్ అయిన ఏదైతే hair oil, shampoo, toothpaste పద్దెనిమిది నుంచి ఐదు, అంటే పద పన్నెండు పర్సెంట్ పదమూడు percent there is a benefit. Kitchen savings butter, ghee, utensils పన్నెండు నుంచి ఐదు. సోషల్ ప్రొటెక్షన్ ఏదైతే కవరేజ్ సర్జెస్ ఫ్రమ్ నైన్టీన్ నుంచి సిక్స్టీ ఫోర్ పర్సెంట్కి ఇవి ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన దేశ tax on cars, fridges, A Cs ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్. ఇప్పుడు ఏసీలు కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే రాను రాను ఎకానమీ పెరిగినప్పుడు కామన్ మ్యాన్ కానీ మధ్య తరగతికి కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ఇవన్నీ తగ్గించే పరిస్థితి వచ్చారు. కార్స్ కూడా చాలా వరకు తగ్గే పరిస్థితి వస్తుంది. ఇది ఓవరాల్గా కామన్ మ్యానే కాకుండా మధ్య తరగతి అందరి బడ్జెట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ చూసి ఈ చార్ట్లో ఎనభై మూడు ఫ్యామిలీస్ మొత్తం నేను ఇచ్చాను ఐటమ్స్ అన్నీ. పన్నీరు, చెన్న ఐదు నుంచి సున్నా, పాలు యూహెచ్టి టెట్రాప్యాక్ ఐదు నుంచి జీరో, అదే మరి పరోటా, ఇండియన్ బ్రెడ్లు ఎయిటీన్ నుంచి జీరో. ఒకప్పుడు ఎయిటీన్ పర్సెంట్ పేషెంట్ కొనేవాళ్ళు, ఇప్పుడు జీరో అయింది. రోటీ, చపాతీ ఐదు నుంచి జీరో, వెన్న, నెయ్యి, పాల స్లైడ్స్ పన్నెండు నుంచి ఐదు, చీజ్ ఒకప్పుడు పన్నెండు ఇప్పుడు ఐదు, ఈ మేరకు డ్రై ఫ్రూట్ పన్నెండు నుంచి ఐదు, చాక్లెట్లు, కేకులు, బిస్కెట్స్, జాములు ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, అదే మరిగా భుజియా, మిశ్రం, చుబేనా ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్ని పన్నెండు నుంచి ఐదు, పాస్తా ఇవి కూడా పన్నెండు నుంచి ఐదు, మొక్కజొన్న రేకులు, ఇతర తృణధాన్యాలన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, కూరగాయలు పన్నెండు నుంచి ఐదు, పళ్ళు కూరగాయలు పన్నెండు నుంచి ఐదు. ఈ విధంగా దేశం మొత్తం చూస్తే టెండర్ కొబ్బరి నీరు పన్నెండు నుంచి ఐదు, చక్కెర చక్కెర ఘనాల ఘనాలు అవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, కాఫీ పద్దెనిమిది నుంచి ఐదు. అరకు కాఫీకి బూస్ట్ వస్తుంది, ఇంటర్నేషనల్ కాఫీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. మీరు కూడా కాఫీ తాగితే ఆరోగ్యానికి మంచిది. దినానికి ఒక కాఫీ తాగితే మాత్రం మీ ఆర్ట్ కూడా బెటర్గా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూస్తే ఇంకో పక్కన దాని తర్వాత మీరు ఒకసారి చూస్తే కరివేపాకు వేస్ట్, ఇవన్నీ కూడా సలాడ్ డ్రెస్సింగ్ పన్నెండు నుంచి ఐదు పర్సెంట్, సూపులు ఇవన్నీ కూడా పద్దెనిమిది నుంచి ఐదు. ఈ విధంగా అధ్యక్ష మొత్తం ఇంకో పక్క పానీయాలన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు తీసుకొచ్చారు. ఇంకొక పక్కన వ్యక్తిగత సంరక్షణ, టాయిలెట్ సబ్బులు, డెంటల్ ఇవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు, టూత్ పేస్ట్ కూడా పన్నెండు నుంచి ఐదు, హెయిర్ ఆయిల్ అవన్నీ పద్దెనిమిది నుంచి ఐదు. అంటే ప్రతి ఒక్కటి కూడా కామన్ మ్యాన్కు ఉపయోగపడేట అన్నీ కూడా ఏ విధంగా తగ్గించారు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకో పక్క గృహోపకరణాలన్నీ ఫీడింగ్ బాటిల్స్, చనుమోలు, బేబీ నాప్కిన్స్ పన్నెండు నుంచి ఐదు, భద్రతా మ్యాచ్లు పన్నెండు నుంచి ఐదు. నెక్స్ట్ ఈ పక్క కొవ్వొత్తులు పన్నెండు నుంచి ఐదు, వంటగది పాత్రలు పన్నెండు నుంచి ఐదు, కిరోసిన్ కట్టె పొయ్యిలు పన్నెండు నుంచి ఐదు, కుట్టు యంత్రాలు భాగాలు పన్నెండు నుంచి ఐదు, రబ్బర్ బ్యాండ్స్ పన్నెండు నుంచి ఐదు. వ్యాయామంలో కూడా ఇక్కడ మనం చూస్తే గ్రాఫ్ కానీ ల్యాబ్ నోట్ బుక్లు కానీ ఇవన్నీ పన్నెండు నుంచి విద్య విద్యార్థులకు ఉపయోగపడే అన్నీ కూడా పన్నెండు నుంచి జీరో, ఎరేజర్స్ ఐదు నుంచి జీరో, పాఠ్య పుస్తకాలు నోట్ పుస్తకాలు ఇవన్నీ పన్నెండు నుంచి జీరో, మ్యాప్లు ఇవన్నీ కూడా పన్నెండు జీరో, పెన్సిల్ అవన్నీ కూడా జీరో చేశారు. పెన్సిల్ కార్నర్స్ పన్నెండు నుంచి జీరో, అదే మరి రంగు పెట్టెలు ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, పేపర్ కర్టూన్స్ ఇవన్నీ కూడా కార్టన్స్ మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు, పేపర్ చేసిన ట్రేలు పన్నెండు నుంచి ఐదు. ఆల్మోస్ట్ ఆల్ విద్యార్థులకు ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ బాగా తగ్గించారు. దీనివల్ల ఇక్కడుండే మంత్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచి రివ్యూ చేసుకోవాలి మీరు. అదే మరి మీరందరూ మంత్రులందరూ ప్లానింగ్ చేసుకోవాలి. దీనివల్ల గణనీయంగా మన బడ్జెట్లో కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. ఆ ఎక్సర్సైజ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అన్నింటికంటే ముఖ్యంగా మందులు, మందులు వైద్య పరికరాలు. అరుదైన వ్యాధులు ఉంటే క్యాన్సర్ మందులన్నీ ఫైవ్ నుంచి జీరో, ఒకప్పుడు ఐదు పన్నెండు ఉంటే ఇప్పుడు జీరో చేశారు. యునాని, సిద్ధ, హోమియో అంత పన్నెండు నుంచి ఐదు చేశారు. వైద్య ఆక్సిజన్ పన్నెండు నుంచి ఐదు చేశారు. డయాగ్నోస్ కిట్స్ అన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, థర్మామీటర్స్ అన్నీ పన్నెండు నుంచి ఐదు, వైద్య శస్త్రచికిత్స పరికరాలన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు. అదే మరి అన్నింటికంటే ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ జీరో చేశారు. మనం ఈరోజు యూనివర్సల్ హెల్త్ పెట్టాం. యూనివర్సల్ హెల్త్లో పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఈరోజు జీరో అయిందంటే ఐదు వేల కోట్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు అనుకున్నాం మేము. ఇక్కడే సత్య ఉన్నారు. ఈరోజు దాంట్లోనే మనకు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయ పరిస్థితి వస్తుంది. Universal health alone it is a big game changer. ఇంకో పక్క రైతులు నీటిపారుదల ట్రాక్టర్లు పన్నెండు నుంచి ఐదు, ట్రాక్టర్ టైర్లు ట్యూబులు పన్నెండు నుంచి ఐదు, ట్రాక్టర్ విభాగాలు పన్నెండు నుంచి ఐదు, అదే మాదిరిగా నేల తయారీ సాగు యంత్రాలు పన్నెండు నుంచి ఐదు, అదే మాదిరిగా హార్వెస్టర్స్ ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, కోళ్ల పెంపకం, తేనెటీగల పెంపకం ఇవన్నీ పన్నెండు నుంచి ఐదు, బిందు సేద్యం ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు, చేతి పంపులు పన్నెండు నుంచి ఐదు, కాంపోస్ట్ యంత్రాలు పన్నెండు నుంచి ఐదు ఐదు. ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అగ్రికల్చర్కి పెద్ద బూస్ట్ వస్తుంది. అగ్రిటెక్ ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి కూడా చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకా వాహనాల్లో మనం చూస్తే ద్విచక్ర వాహనాలు, బైకులు ఇవన్నీ కూడా, స్కూటర్స్ ఇవన్నీ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, చిన్న కార్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, త్రిచక్ర వాహనాలు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, ప్రయాణికుల వాహనాలు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది. నెక్స్ట్ ఇంజన్ భాగాలు, పంపులు ఇవన్నీ మీరు చూస్తే ఇరవై ఎనిమిది పద్దెనిమిది, సైకిళ్ళు, సైకిల్ భాగాలు పద్దెనిమిది నుంచి ఐదు, ఆటో భాగాలు పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది. ఇవన్నీ కూడా టూ వీలర్ కూడా త్రీ వీలర్ ఇది మరి ఆటోమొబైల్ పెద్ద బూస్టప్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంటికి వాడే సామాగ్రి మీరు చూసే సిమెంట్ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, పాలరాయి, ట్రావర్జైన్ బ్లాకులు, గ్రనైట్ బ్లాకులు, ఇసుక, నిమ్మ ఇటుకలు ఇవన్నీ పన్నెండు నుంచి ఐదు, వ్యవసాయ వ్యర్థాల నుండి తయారు చేసిన పార్టికల్ బోర్డులు పన్నెండు నుంచి ఐదు, వెదురు ఫ్లోరింగు కలపడం అవన్నీ పన్నెండు నుంచి ఐదు, ప్యాకింగ్ కేసులు పన్నెండు నుంచి ఐదు. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా చాలా భరోసా వచ్చే పరిస్థితి వస్తుంది. అది కూడా హౌసింగ్ కన్స్ట్రక్షన్ చాలా ఉపయోగపడుతుంది. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ మీరు చూస్తే టెలివిజన్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, మానిటర్లు, ప్రొజెక్టర్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, ఎయిర్ కండిషన్లు ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, డిష్ వాటర్ వాషర్స్ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది, solar water heater system, solar cookers పన్నెండు నుంచి ఐదు. మొత్తం ఎలక్ట్రానిక్ గూడ్స్కి ఒక బూస్టప్ రాబోతుంది. దీనివల్ల కూడా కామన్ మ్యాన్ కూడా వాడుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు చాలామంది మిడిల్ క్లాస్ అయితే ఇవన్నీ వాడే పరిస్థితికి ఉన్నారు. బొమ్మలు, క్రీడలు, చేతి పనులు పన్నెండు నుంచి ఐదు. అదే మరి చెక్క, లోహం ఇవన్నీ కూడా పన్నెండు నుంచి ఐదు. ఇంకొక పక్క ఈ బోర్డు, ఆట ఇవన్నీ ఉన్న క్యారమ్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు. సాధారణ శారీరక వ్యాయామం కోసం వాడే వస్తువులన్నీ పన్నెండు నుంచి ఐదు. చేతి విగ్రహాలు, విగ్రహాలు, చక్కరాయి ఇవన్నీ కూడా మీరు చూస్తే పన్నెండు నుంచి ఐదు. ఇత్తడి, రాగి, అల్యూమినియం పన్నెండు నుంచి ఐదు. పెయింటింగ్ శిల్పాలు పన్నెండు నుంచి ఐదు. నేను ఎందుకంటే ఎనభై మూడు ఓపిక చదివానంటే మీకు అందరికీ మైండ్లో ఎక్కాలి.
రాష్ట్రంలో ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తికి, అందరికీ, వ్యాపారస్తులకు అందరికి కూడా ఈ వివరాలన్నీ తెలిసి ఏ స్ఫూర్తి అయితే కేంద్రం జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారో అది లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తులకి అందే విధంగా చేయడం మనందరి బాధ్యత. అందుకోసం నేను డీటెయిల్డ్గా మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్.